Hi friends, welcome to Firoz F B properties Nellore. మీ అందరి కోసం ఈరోజు nellore సిటీలో ఒక మంచి లొకేషన్లో ఒక న్యూలీ కన్స్ట్రక్షన్ ప్రాపర్టీని అయితే తీసుకొచ్చామండి. G plus one ఉన్నటువంటి హౌస్ ఇది. ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని కూడా ఒకసారి చూద్దాం. అట్లాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేసేయండి. మీకు మంచి మంచి వీడియోస్, మంచి మంచి ప్రాపర్టీస్ తక్కువ బడ్జెట్లో వచ్చేవన్నీ కూడా ఎప్పటికప్పుడు మేము ముందుకు తీసుకువస్తుంటాం. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇంటి ముందు మీకు ట్వంటీ ఫీట్ రోడ్డు ఉంటుంది. మెయిన్ రోడ్డుకి జస్ట్ నూట యాభై మీటర్ల దూరంలోనే మనకి ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. ఈ ప్రాపర్టీ సైట్ వచ్చేసి మొత్తం కూడా పదహారున్నర అంకణం. కార్ పార్కింగ్ సపరేట్గా ఇచ్చారు. టూ బీహెచ్కే ఉంటుంది గ్రౌండ్ ఫ్లోర్లో, ఫస్ట్ ఫ్లోర్లో టూ బీహెచ్కే ఉంటుంది. టోటల్గా ముప్పై రెండు అంకణాలు కూడా కన్స్ట్రక్షన్ అండి. Newly construction property, ready to occupy. Property location వచ్చేసి nellore సిటీలో నవాపేట ఏరియాలో మనకి ఈ ప్రాపర్టీ అయితే వస్తుందండి. నవాపేట ఏరియాలో వస్తుంది. ఈ ప్రాపర్టీ మీరు చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద నెంబర్స్ వస్తున్నాయి, నెంబర్స్కి కాల్ చేయండి. ఈ ప్రాపర్టీ ప్రైస్ ఒక కోటి ఇరవై లక్షలు అండి. ప్రైస్ తగ్గుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.